నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి దేవుని ఘనపరుస్తామండి. రా రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. రా రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. కలసి రండి, మెలసి రండి, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. మన ప్రియ యేసుతో మాట్లాడేదం. రా రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. మన ప్రియ యేసుతో మాట్లాడేదం. రా రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. మన ప్రియ యేసుతో మాట్లాడేదం. బైబిలు యేసునకు ప్రియము, బాగుగా దానిని చదివెదము. బైబిలు యేసుకు ఓ ప్రియము, బాగుగా దానిని చదివెదము. కలసి రండి, మెలసి రండి, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. కలసి రండి, మెలసి రండి, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. రా రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. రా రండి చిన్న పిల్లలారా, మన ప్రియ యేసుతో మాట్లాడేదం. మన ప్రియ యేసుతో మాట్లాడేదం.